క్యూట్‌గా, హాట్ గా, నాటీగా నవ్వుతూ కనిపించే శ్రీలీల టాలీవుడ్‌లో అయితే సైలెంట్ అయిపోయారు. కానీ కోలీవుడ్, బాలీవుడ్లో అయితే తన హవాను చూపించేందుకు రెడీ అవుతున్నారు. ఓ పక్క కోలీవుడ్లో స్టార్ హీరో సినిమాలో ఛాన్స్ కొట్టేసి, ఇంకో పక్క ఇప్పుడు bollywood స్టార్ హీరో కొడుకుతో రొమాన్స్‌కు రెడీ అయ్యారు. ఇక తన సినిమా అప్డేట్స్ న్యూస్తో శ్రీలీల మామూల్ది కాదనే కామెంట్ కూడా నెట్టింట ఫన్నీగా వచ్చేలా చేసుకుంటున్నారు. ఇక రీసెంట్గా తన కూతురు సారా అలీ ఖాన్ బాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా రిజిస్టర్ అయిన వేళ తన కొడుకు ఇబ్రహీం అలీ ఖాన్ను కూడా ఫిలిం ఇండస్ట్రీలో హీరోగా లాంచ్ చేయాలని చూస్తున్నాడు సైఫ్ అలీ ఖాన్. ఈ క్రమంలోనే తన కొడుకు ఇబ్రహీంను కాయోజ్ ఇరానీ డైరెక్షన్లో సర్జమీన్ సినిమాతో యాక్టర్గా లాంచ్ చేస్తున్నాడు. ఇక ఈ సినిమా తర్వాత షాన్ గౌతమ్ డైరెక్షన్లో ఇబ్రహీం మరో సినిమా చేసేందుకు రెడీ అవుతున్నాడు. ఇందులో శ్రీదేవి చిన్న కూతురు ఖుషీ కపూర్ను హీరోయిన్గా తీసుకున్నారు. అయితే సెకండ్ హీరోయిన్గా మన సౌత్ స్టార్ హీరోయిన్ శ్రీలీలను తీసుకునేందుకు డెసిషన్ తీసుకున్నారట ఈ మూవీ మేకర్స్. దీనికి శ్రీలీల కూడా ఓకే చెప్పిందని బాలీవుడ్లో న్యూస్. మరి ఈ సినిమా తర్వాత బాలీవుడ్లో ఈ బ్యూటీ ఫిలిం కెరీర్ ఎలా సాగుతుందో చూడాలి.